ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రి 12 లోపు ఊహించిన శుభవార్త వినబోతున్నావు, నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఏ పని ప్రారంభించినా సరే ముందుగా నా నామస్మరణం చేస్తూ ప్రారంభిస్తే నీకు ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టం కలగకుండా చూసుకునే బాధ్యత నాదమ్మా. ఎలాంటి కష్టాలైనా సరే తప్పకుండా వెంటనే మటుమాయమైపోతాయి. నీ మనసులో ఉండేటటువంటి, నీ మనసులో మెదిలే ఆలోచనలు నీ baba ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా వింటూనే ఉంటాడు. మీ మదిలో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానం నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో తెలియచేస్తాను తల్లి. కాదనకుండా నేను చెప్పే మాటల్ని పూర్తిగా ఆలకించిన తర్వాత నేను దేని గురించి చెప్తున్నాననేది నీకు బాగా అర్థమవుతుంది. అలాగే నీ సమస్యకు తగిన పరిష్కార మార్గాన్ని తప్పకుండా చూపిస్తాను. నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే పరిష్కారం ఇప్పుడు నేను చెప్పేటటువంటి మాటల్లోనే పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఏమరపాటు విడిచి నీ sai చెప్పే మాటని ఒక్క నిమిషం పూర్తిగా ఆలకించి బిడ్డ. నిన్ను నిన్నుగా అమితంగా ప్రేమించే వారిలో నీ baba ఎప్పుడూ కూడా ఉంటాడని మర్చిపోకు. చూడు తల్లి, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. నీకు తెలిసి కూడా నువ్వు ఎందుకులా ఇంతలా ఆలోచిస్తున్నావో నాకైతే అర్థం కావడం లేదు బిడ్డ. లేని వాటి గురించి పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చిన వాటిని జీవితంలో తృప్తిగా వెతుక్కోవాలి. అందులో ఎలా సంతోషంగా ఉండాలి అనే దానిపై తప్పకుండా అన్వేషణ చేయాలి. అప్పుడే నీ ఆనందాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. నువ్వు అడిగి అడగంగానే రెండుసార్లు నీ కోరికను నీ సమస్య నుంచి బయటపడివేశాను. అలా అని నీకు మేలు చేసినట్లుగా భావించి నన్ను ఇంకా ఇంకా ఎక్కువగా ప్రేమించావు. నీ కష్టం ఎక్కువ అవ్వడం ప్రారంభించిన నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకే ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు తండ్రి అని వెంటనే నీరసపడిపోయి చాలా బాధపడుతూ ఉన్నావు. నన్ను కూడా ద్వేషిస్తూ ఉన్నావు బిడ్డ.
కష్టం, సుఖం, సంతోషం ఇవేవి కూడా శాశ్వతం కాదు కదమ్మా. మరి ఈ నిమిషంలో సంతోషంగా ఆనందంగా ఉన్నవారు మరొక నిమిషంలో నీకు కష్టం రావచ్చు. అదంతా కూడా నీ యొక్క కర్మానుసారమే జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం ఆ భగవంతుడు తరం కూడా కాదని నీకు తెలియదమ్మా. అయినా ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటావు. ఈరోజు నీకు తప్పకుండా ఒక మంచి వ్యక్తిత్వాన్ని, అలాగే ఒక మంచి నీ జీవితంలో ఒక మంచి ఆశయాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా నేను చెప్పే మాటలను విని అర్థం చేసుకో. కర్మను ఎవరు కూడా తప్పించుకోలేరని నువ్వు గుర్తుంచుకో తల్లి. నువ్వు ఆ కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ భగవంతుడి సహకారం నీకు పూర్తిగా ఉండే తీరుతుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు ఉండినా ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని మరి ఉంటుంది బిడ్డ. అదొక్కటి నువ్వు ఎల్లప్పుడూ కూడా గమనించుకోవాలి. నువ్వు ఎక్కువగా లేనిపోని వాటి గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు కదా. ఎప్పుడు కూడా అంతగా ఆలోచించే ప్రయత్నం అస్సలు చేయొద్దు. నీకు ఉన్న విలువైన జీవితాన్ని, నీకు ఉన్న ఆనంద క్షణాలను మాత్రం దూరం చేసుకోవద్దమ్మా. ప్రతిరోజు కూడా నీకు అంటే నీ యొక్క పరిస్థితి నాకు విన్నవించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. baba, నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు నువ్వు చెప్పనవసరం లేదు తల్లి. ఒక్కసారి చెప్తే చాలు, నేనైతే అస్సలు మర్చిపోను. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అదే క్షణాన నేను ఇచ్చే తీరుతాను. నీకు ఎలాంటిది ఇస్తే నువ్వు సంతోషంగా ఉంటావో, ఏది ఇస్తే నువ్వు దుఃఖం పాలవుతావో అవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. మొదట నీకు ఏదిచ్చినా సంతోషంగా ఉన్నా ఆ తర్వాత అది దుఃఖంలోకి నెట్టేస్తుంది. అవన్నీ కూడా నాకు తెలిసే మొదట నువ్వు అడిగింది నేను ఇవ్వకుండా ఉంటాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా నా baba ఏది అడిగినా సరే నాకు ఇవ్వడం లేదు, నాకు ఎంతో ఇష్టమైనదే కదా అడిగాను, baba నాకు ఈ ఒక్కటి ప్రసాదిస్తే చాలు, నేను జీవితంలో సంతోషంగా ఉంటానని నీకు నువ్వు మాత్రమే అనుకుంటున్నావు బిడ్డ. దాని వెనక ఉన్న ప్రమాదమేంటో, దాని వెనక ఉన్నటువంటి ఆ మర్మమేమిటో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నువ్వు ఎంత అడిగినా, ఎంత కోరుకున్నా, ఎంత మారం చేసినా సరే నేను ఇవ్వడానికి నేను వెనకడుగు వేస్తూ ఉంటాను బిడ్డ. అసలు ఇవ్వకుండా ఉంటాను. నువ్వు నాకు ఏదన్నా సరే పర్వాలేదు, కానీ నా బిడ్డ మాత్రం ప్రమాదంలో పడకూడదు. అలా నువ్వు ప్రమాదంలో పడకూడదనే బిడ్డ నీవు అడిగినటువంటి నువ్వు ఎంతో నాకు ఇష్టం baba, ఈ జీవితంలో నాకు ఇదొక్కటి ఉంటే చాలు baba, ప్లీజ్ baba ఇదొక్కటి నాకు దయచేసి ఇవ్వండి baba అని నువ్వు నన్ను ఎంత బ్రతిమలాడినా కూడా అది నీకు ప్రసాదించకుండా ఉంటానమ్మా. కాబట్టి దాని వెనక ఉండే కారణము ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నీకే అర్థమవుతుంది. అవునా baba, అందుకే నాకు ఇది ఎంత అడిగినా సరే నాకు ఇవ్వలేదేమో అని ఆ తర్వాత మాత్రం నీ మనసుకే అనిపిస్తుంది బిడ్డ. కాబట్టి నీ baba ఏది చేసినా సరే నీ మంచి కోసమే అని నువ్వు భావించు.
ఇక నా బిడ్డ ఉద్యోగం లేక ఎంతో బాధపడుతుంది. తన చదువుకు తగ్గ ఉద్యోగం లేదని నా బిడ్డ ఎంతగానో ఆరాటపడుతుంది. కాబట్టి బిడ్డ, నీకు ఒక మంచి మార్గాన్నైతే తప్పకుండా చూపించబోతున్నాను. నువ్వు తొందరలోనే నీ చదువుకు తగ్గ ఉద్యోగం నువ్వు తప్పకుండా చేసుకుంటావమ్మా. నేను నీకు నా ఆశీర్వాదాన్ని తప్పకుండా అందిస్తాను. నువ్వు ఏదైతే ఉద్యోగానికి వెళుతున్నావో అప్పుడు నా నామస్మరణం చేసుకుని నా విభూతిని నీ నుదుట ధరించు. అలా వెళ్ళినట్లయితే తప్పకుండా నీకు కావాల్సిన ఉద్యోగం అనేది నీకు అందే తీరుతుంది తల్లి అని నేను హామీ ఇస్తున్నాను. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీ వెంటే ఉంటుంది బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా నీ కుటుంబాన్ని ఒక సమస్య వస్తే ఏదైనా చేస్తుందేమో అన్న విపరీతమైన ఆవేదనతో, ఆలోచనతో సతమతమైపోతూ ఉన్నావు. ఏమీ చేయలేని లేనిపోని ఆలోచనతో నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకోవడం లేదు తల్లి. ఈ మధ్య నీ కుటుంబ సభ్యులతో కూడా నువ్వు కొంత సమయాన్ని గడపడం లేదు. ప్రస్తుతం నీ మనసు ఎవ్వరు ఏం చెప్పినా కూడా వినే పరిస్థితులు లేదని నేను అర్థం చేసుకోగలను. నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చలేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ baba నీకు ఏవి కూడా సమకూర్చకుండానే నువ్వు ఈ రోజులో ఈ స్థితిలో ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ, నీకే అర్థమవుతుంది. నీకు ఏది ఇవ్వాలో అది నాకు ఖచ్చితంగా తెలుసమ్మా. నువ్వు ఎలాంటి ఆందోళన, భయము, నీ మనసులో ఎలాంటి దుఃఖము, బాధ పెట్టుకోవద్దు. నేను నీకెప్పుడు కూడా తోడుగా ఉంటాను, అండగా ఉంటాను, రక్షణగా ఉంటాను. నన్ను నమ్ము తల్లి. నువ్వు నమ్మకం లేకపోతే నేను ఎన్ని మాటలు చెప్పినా సరే వృధానే బిడ్డ. నమ్మకం ఉంటే నా sai ఏది చేసినా నా మంచికే కదా అని నీకే అనిపిస్తుంది బిడ్డా. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో తప్పకుండా ఒకే మనసుతో, ఒకే ఆలోచనతో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దానిపైన దృష్టి పెట్టు. తప్పకుండా నీకు విజయం అనేది నీ చెంత చేరుతుంది తల్లి. విజయం వరించేలా నేను చేస్తాను. కాబట్టి నువ్వు ఎటువంటి బెంగ, దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉంచుకోమ్మా. నీ మనసు ప్రశాంతంగా ఉంటేనే కదా బిడ్డ నువ్వు ఏదైనా సరే చేయగలవు. ఆ మనసే ప్రశాంతత లేకపోతే ఎలా చెప్పమ్మా? కాబట్టి ముందుగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అలా నీ మనసు ప్రశాంతంగా ఉంచుకుంటేనే నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి బిడ్డ. గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. కాబట్టి నీ మనసును అనవసరమైనటువంటి విషయాలను ఆలోచించుకొని అస్సలు పాడు చేసుకోవద్దమ్మా. నీకు ఏదైతే కావాలో, నీకు ఏది మంచిదో సమకూర్చే బాధ్యతని నేను చెప్తున్నాను కదా. నేను నీకు హామీ ఇస్తున్నాను తల్లి. నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు అందేలా చేసే బాధ్యత, కర్తవ్యం నాకు ఉంది. కాబట్టి బిడ్డ, నువ్వు ఎటువంటి ఆలోచన లేకుండా సంతోషంగా ఉండు, ప్రశాంతంగా ఉండని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.